అమరావతి రాజధానిని వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ధర్మిల అక్కడ ఏమీ లేదని చెప్పి డెబ్భై ఐదు పర్సెంట్ వరకు పనులు పూర్తయితే వాటిని ఏమీ లేదు శ్మశానము ఎడారని చెప్పి మూడు రాజధానులని కాలయాపన చేసి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని క్షోభింపబెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ChandrababuNaidu గారు వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు కనుక వారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన భూసేకరణ ప్రణాళికలు వేసి కొంచెం ఆలస్యం అయినప్పటికీ ఇప్పుడు పూర్తిగా ఐదు సంవత్సరములు కాలం ఉంది కనుక, ఇప్పటికీ ఆరు నెలలు గడిచింది కనుక ఇప్పుడు ఈ ఐదు సంవత్సరం లోపల దరిదాపుగా అమరావతి లో రోడ్లు, కట్టడములు, ముఖ్యమైన కట్టడములు, రోడ్లు వేయటం, ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తి చేసి రైతులకి కానీ AndhraPradesh ప్రజలకు కానీ అమరావతే మన రాజధాని, ఎవరు వచ్చినా దీన్ని మార్చలేరు అన్నట్టుగా ఈ ఐదు సంవత్సరం సంవత్సరముల లోపల పూర్తి చేయవలసిందిగా, పూర్తి చేస్తే ప్రజలందరూ సంతోషిస్తారని ఆశిస్తున్నాను. ycpparty నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కుతంత్ర కుళ్ళు భావంతో నేను వచ్చేస్తా నేను వచ్చేస్తా నేను వచ్చేస్తా ఓపిక పట్టండి అని అంటున్నారు కనుక గత ఐదు సంవత్సరంలో ఆలస్యం అయినప్పటికీ ఇప్పుడు మీటింగులు పెట్టుకుంటూ కాలయాపన చేయకుండా కూటమి ప్రభుత్వం వారు అంటే తెలుగుదేశము, janasena పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సో మంచి పరిపాలన ఇస్తున్నారు కనుక, బాగుంది కనుక మన రాజధానిని ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, భవనములు, ఏ ఏ వసతులు కావాలో మన రాజధానికి ఆ వసతులన్నీ ఈ ఐదు సంవత్సరములు కాలం ఉంది కనుక ఆరు నెలలు గడిచిపోయింది. ఇంకా కాలయాపన చేయకుండా త్వరితగతిని మన రాజధాని అమరావతిని ప్రపంచంలో ఒక ముఖ్య నగరాల్లో ఒకటిగా తీర్చిదిద్దుతామని ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ వారు కూడా అంటున్నారు కనుక కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన కూటమి ప్రభుత్వం కూడా కష్టపడి త్వరగా చేసి మన ఆంధ్ర AndhraPradesh రాజధాని అమరావతిని త్వరలో పూర్తి చేయాలని ప్రజలందరూ ఆశిస్తున్నారు, ఆకాంక్షిస్తున్నారు. నేను కూడా దాన్ని కాలయాపన చేయకుండా మరీ మరీ ChandrababuNaidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ వారికి, కేంద్ర ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాను. ఇది ప్రజల యొక్క ఆశయం, ఉద్దేశం, కోరిక.